రోజు ఎక్కడో దగ్గర మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. ఆర్టీసీ బస్సుల్లో సీటు కోసం అని చెప్పి మహిళలు బూతులు తిట్టుకుంటూ, జుట్లు పట్టుకొని కొట్టుకుంటూ, కాళ్ళలో చెప్పులు తీసుకొని కొట్టుకుంటూ, మొహం మీద గాని నుంచి ఉమ్మేసుకుంటూ, అబ్బో అసలు యుద్ధమే చేస్తూ ఉన్నారు బస్సుల్లో. అక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, ఎప్పుడో ఒక చోట కాదు, ఇవి నిత్యకృత్యం. మరీ ముఖ్యంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అన్న దగ్గర నుంచి ఎక్కువ అయినట్లు కనిపిస్తూ ఉన్నాయి. మరి అంతకుముందు కూడా ఉండి అటెన్షన్ మన అటెన్షన్కి ఏమైనా రాలేదేమో, మీడియా అటెన్షన్కు రాలేదు, సోషల్ మీడియా అటెన్షన్కి రాలేదేమో తెలియదు కానీ, బట్ ఈ మధ్య మాత్రం చాలా ఎక్కువగా అసలు వీళ్ళు మారరా ఇంకా అని చెప్పి మనకు అనిపించక మన కొట్టుకునే చూస్తే తాజాగా కూడా ఏమంటారు, రామాయపట్నము ఇంకా కావలి అనుకుంటా, రామాయపట్నం కావలి ఈ ప్రాంతాలకు సంబంధించిన మహిళలు ఈ పండగ కోసం అని చెప్పేమో వాళ్ళ బంధువుల ఇంటికేమో సింగరాయకొండ దగ్గరకు వచ్చారట. వాళ్ళు ఒంగోలు కావలి బస్సు ఎక్కారట. తాజాగా ఇక్కడ ఒక 6 మంది, అక్కడ ఒక నలుగురు మా ఎంగిలుంచుకుంటూ జుట్లు పట్టుకొని ఓ పట్టు పట్టు బస్సులో పక్కన మనుషులు ఉన్నారు, మనుషుల మీద పడుతున్నారు. ఇంకా విజువల్స్గా చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ లాగా అయిపోతున్నాయి అవి చూసి. ఏం మనుషులు రా బాబు, సీటు కోసం ఇదేమి కనీసం కాసింత గౌరవంగా కూడా ప్రవర్తించకుండా, పక్కన జనాలు ఉంటారు, కాసింత కామన్ సెన్స్ కూడా లేకుండా సీటు కోసం కొట్టుకుంటున్నారేంట్రా బాబు వీళ్ళు అని చెప్పి అనిపిస్తుంది చూసేడు. ఒకసారి కొందరు సరే, కొందరికి ఎంటర్టైన్మెంట్ కావచ్చు, కానీ జోట్లో పట్టుకొని అసలు మామూలు కొట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ ఆ డ్రైవర్కు పిచ్చెక్కి ఆ పోలీస్ స్టేషన్ దగ్గర బస్సు ఆపి వీళ్ళందరినీ తోసేసినారు బయటకు. అంటే ఇంక కొట్టుకునే వాళ్ళు వీళ్ళే పడుతున్నారు బస్సు నుంచి కిందకి. ఇంకా డ్రైవర్ ఆడ ఆపేసి బస్సు వెళ్ళిపోయింది. మంచి పని చేశాడు, మరి ఏం చేస్తాడు పాపం. ఒకటా నాడు ఎస్ఐ వచ్చేసి ఆడ తిట్టుకొని కొట్టుకుంటున్నట. వీళ్ళని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఆడ వేరే బస్సు ఆపి వీళ్ళను ఒక్కొక్కరిని వేరే వేరే బస్సు ఎక్కించి ఒక ఇద్దరిని ఒకే బస్సు వేసి సుమారుగా ఆ ఇరాన్ బార్డర్ వరకు పంపించేదండి. ఏదో పక్క ఈ ఆవేశం అంతా యుద్ధం ఏమైనా చేసేవాళ్ళేమో అమెరికా వాళ్ళ తరపున, లేకుంటే ఇరాన్ వాళ్ళ తరపున, ఎక్కడ దగ్గర. ఎందుకంటే ఆ చైనా బార్డర్ కైనా పంపితే మన తరపున యుద్ధమైనా చేస్తారేమో. ఈ ఆవేశము ఇంత కట్టలు తెంచుకుంటున్న వీళ్ళ ఆవేశాన్ని చూడాలి. సీటు కోసం కట్టలు తెంచుకొని జుట్టు ఇట్లా పట్టుకొని చిచి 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 చూసే మనకే సిగ్గు అనిపిస్తుంది, వీళ్ళకేమీ సిగ్గు అనిపించదా? అరే ఒక సీటు కోసం అని చెప్పి అంతగానం కొట్టుకొని రోజు ఎక్కడ దగ్గర మొన్న దగ్గర ఇదే పంచాయతీ పోలీస్ స్టేషన్కి పోతే వాడ పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. తాజాగా ఈడా పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి వేరు వేరు బస్సులు ఎక్కించారు.
చివరికి వీళ్ళు మధ్యలో కొట్టుకుంటుంటే ఎవరిని మధ్యలో పోతే మొన్న దగ్గర కృష్ణా జిల్లా దగ్గర అయితే కండక్టర్ను కొట్టినారు. ఏడ చూసినా ఇదే పంచాయతీనేనా? ఏహ మార్రా, కనీసం కాసింత సెన్స్ అన్నా ఉండాలి అని చెప్పి కానీ తెలియదా? కొట్టుకుంటుంటే ఎంగిలి వస్తే పక్కన వాళ్ళ మీద పడుతుంది, పక్కన వాళ్ళ మీద పడుతూ ఉన్నారు. ఏ మనుషులు రా స్వామి నిజంగా. ఛీ.